హాయ్ అండి, welcome to Keda's kitchen channel. ఈరోజు వీడియోలో నేను వెజ్ చీజ్ బన్స్ని చూపించబోతున్నాను. అద్భుతంగా ఉండే ఈ బన్స్ని ఎలా తయారు చేయాలనేది మన వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా నేను ఒక ప్లెయిన్ బన్స్ని తీసుకున్నాను, ఒక 4 తీసుకున్నానండి. నేను ఇలాగా సెంటర్లో కట్ చేసుకుంటున్నాను. చాకుతో ఇలా కట్ చేసుకొని రిమూవ్ చేసేస్తున్నాను. పైన లోపల ఇలా టొల్లలాగా ఉండాలండి. ఈ 4 బన్స్ని ఇలా రెడీ చేసేసుకున్నాను. అప్పుడే మనం స్టఫింగ్ పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది కాబట్టి ఈ బన్స్ని నేను ఇలా రెడీ చేసేసుకుంటున్నాను. ఆ తర్వాత నేను వీటిని పక్కన పెట్టుకుంటున్నానండి. ఒక బౌల్లో ఒక పెద్ద సైజు పొటాటోని ఉడికించి తీసుకున్నాను. అందులోకి ఒక టమాటోని కట్ చేసుకొని ఇలా వేసుకుంటున్నాను. 2 టీ స్పూన్ల కొత్తిమీరను కూడా కట్ చేసి వేసుకుంటున్నానండి. అలాగే ఒక గ్రీన్ చిల్లీని కూడా సన్నగా తరిగి వేసుకుంటున్నాను. ఒక ఆనియన్ని కట్ చేసుకొని ఇలా వేసుకున్నాను. ఆ తర్వాత ఒక క్యారెట్ని కూడా ఇలా తురిమి తీసుకున్నానండి. అందులోకి 3 టేబుల్ స్పూన్ ఫోర్జిన్ బఠానీ వేసుకున్నానండి నేను. హాఫ్ టీ స్పూన్ కారము, అలాగే 1 టీ స్పూన్ చాట్ మసాలా, రుచికి సరిపడా సాల్ట్, అలాగే tomato ketchup 2 tablespoon, oregano half teaspoon, chilli flakes పావు టీ స్పూన్ మొత్తం అంతా వేసుకొని ఇలా మిక్స్ చేసుకుంటున్నాను. బాగా కలిసిపోవాలండి ఇవంతా. పక్కన పెట్టుకుంటున్నాను. ఈలోపు షేజ్వాన్ చిల్లీ సాస్, ఇది లేని వాళ్ళు టమాటో కచప్ని తీసుకోవచ్చండి. అందులో పెప్పర్ పౌడర్ వేసుకొని మీరు యూస్ చేసుకోవచ్చు. ఇదే నేను ఈరోజు చెప్పే టిప్ అండి. అయితే నేను లైట్గా ఇందులో సాస్ని స్ప్రెడ్ చేసుకుంటున్నాను. అన్నిటినీ ఇలా రెడీ చేసేసుకొని ఇందులో నేను స్టఫింగ్ అనేది వేసేసుకుంటున్నాను. సో నేను మొత్తం అంతా ఫిల్ చేసేసుకుంటున్నానండి. అన్నీ ఫిల్ చేసేసుకున్నాను కరెక్ట్గా. ఆ తర్వాత వాటిపైన కొంచెం అంతా చీజ్ని వేసుకున్నాను. మీకు కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత నేను వీటిని ఒక కళాయిలో 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో వేసేసుకొని ఒక 5 మినిట్స్ వరకు లో ఫ్లేమ్ మీదనే కుక్ చేసుకుంటున్నాను. 5 మినిట్స్ అయితే సరిపోతుందండి. కరెక్ట్గా అయిపోయింది కదా. ఇప్పుడు నేను వీటిని తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకుంటున్నాను. ఆ తర్వాత నేను వాటిపైన కాస్తంత పన్నీర్ని గ్రైండ్ చేసుకొని వేసుకుంటున్నానండి.
అంతే, చాలా సింపుల్గా తయారైపోయింది మన వెజ్ బన్స్ అనేవి. సో ఇవి చూడ్డానికే కాదు, తినడానికి కూడా చాలా బాగుంటాయి. తప్పకుండా ఈ రెసిపీని మీరు మర్చిపోకుండా ట్రై చేయండి. అంతేకాదండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి. నేను మీకు మరీ అంత దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. ఇంతవరకు చూసారంటే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Please subscribe my channel.